శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పదవ రోజు. ఈరోజు దశమి. రాత్రికాలమున విష్ణు పూజ శ్రేయోదాయకము. పదవ అధ్యాయము. అజామిళుని గతజన్మ వృత్తాంతము. విదేశ దేశానికి రాజైన జనక మహారాజు వశిష్ఠుల వారిని చూచి, మునివర్య, ఈ అజామిళుడు ఎవరు? వీడేమి పాపాలు చేశాడు? ఎందుకు చేశాడు? యమభటులు ఎట్లు వెళ్ళిపోయారు? తన ప్రభువైన యమధర్మరాజుకు ఏమని సమాధానం చెప్పారు? ఆ విషయాలన్నీయును వినాలని కుతూహలంగా ఉంది. కనుక దయతో వాటిని వివరించమని అన్నాడు. జనకుని సందేహాలు విన్న వశిష్ఠుల వారు అజామిళుని పూర్వజన్మ వృత్తాంతమును వివరించారు. ఓ మహారాజా, విష్ణుదూతల మాటలను విన్న యమభటులు యముని వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతము అంతా చెప్పారు. మహాప్రభు, మహాపాపాత్ముడును దురాచార పరుడును నిత్యకర్మలు చేసిన వాడైన అజామిళుని వైకుంఠమునకు తీసుకుని పోయారు. వారిని తీసుకువచ్చే శక్తి సామర్థ్యములు లేక తిరిగి వచ్చాము అని భయపడుతూ చెప్పారు. ఆ మాటలు విన్న యమధర్మరాజు కోపము హద్దులు దాటిపోయింది. కళ్ళు ఎరుపెక్కాయి. యమభటులు తమ స్వామి రూపమును చూడలేక వెనకడుగు వేశారు. ఇంతలో యమధర్మరాజు అలా జరుగుటకు గల కారణము దివ్యదృష్టితో చూచి యథార్థం గ్రహించి శాంత మనస్కుడై దుర్మార్గుడైన అజామిళుడు మరణకాలములోని హరినామస్మరణ చేయటం వలన విష్ణుదూతలు వాడిని వైకుంఠం తీసుకుని వెళ్ళిపోయారు. మరణకాలంలోని ఎంతటి పాపాత్ముడైనప్పటికీ తన నామాన్ని ఉచ్చరించినట్లయితే వాళ్ళ పాపాలు శ్రీ మహావిష్ణు భగవానుడు హరించి తన వద్దకు చేర్చుకుంటాడు. ఎవడు భక్తితో నిత్యుడైన శ్రీమన్నారాయణుని ధ్యానిస్తాడో వాడు జీవన్ముక్తుడు అనబడతాడు. నోరు విప్పి భగవన్నామాన్ని పలికితే చాలు, అగ్నిహోత్రుడు వలె అన్ని పాపాలు బూడిద చేస్తాడు. మహారాజా, అజామిళుని పూర్వజన్మ వృత్తాంతమును వివరిస్తాను విను అని వశిష్ఠుల వారు చెప్పటం మొదలుపెట్టారు. అజామిళుడు పూర్వజన్మలోని సౌరాష్ట్రలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలోని పుట్టి పెరిగి పెద్దవాడై ఒక శివాలయానికి పూజారి అయ్యాడు. ఆ ఆలయంలోని వస్తు సామాగ్రి అన్నింటినీ అపహరించుతూ ఉండేవాడు. స్నానము సంధ్య మాని ఆచారాలు వదిలి ఆయుధాన్ని పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు.
స్మార్త చదువుకోని వాడై ఉండడం వలన స్వామికి పూజ చేసే వేళ ఒక్క మంత్రమైనా పలికేవాడు కాదు. పూజ ఏ విధంగా చేయాలో కూడా వాడికి తెలియదు. దేవునికి ఎదుట కాళ్ళు చాపుకుని కూర్చునేవాడు. యుక్త వయసులో ఉండడం వలన అన్ని రకాలైన ఆభరణములు ధరించి ఉండేవాడు. అతనికి దారిద్ర్యంతోని బాధపడుతున్న ఒక బ్రాహ్మణుని భార్య వానికి ప్రియురాలుగా ఉండేది. ఆమె కూడా రూప యవ్వనములతో కూడి ఉన్నందువలన మోహావేశం వలన అజామిళునికి ప్రాణం ఇచ్చేది. ఆమె భర్త ఇతరులకు అన్యాయం కోరుకునేవాడు కాదు. అతడు గ్రామాలు, పల్లెలు, పట్టణాలు మొదలైన చోట్ల భిక్షాటన చేస్తూ భార్యను పోషించుకుంటూ ఉండేవాడు. ఒకనాడు భిక్షాటన పూర్తి కావించుకొని ఆకలితోని ఇంటికి వచ్చి ఆ దానపు మూటను క్రింద పెట్టి ఆకలి చంపుతుంది, గ్రుక్కెడు మంచినీళ్లు ఇమ్మని భార్యని అడిగాడు. ఆమె మనస్సంతా అజామిళుని మీదే ఉండడం వలన ఇంటి పనుల మీదున్న తొందర వలనను గర్వం వలన సమాధానం ఇవ్వలేదు. ఆ బ్రాహ్మణుడు కోపంతో కర్రతో తన భార్యను కొట్టాడు. శరీరంపై పడిన దెబ్బలు పడగానే ఆమె కోపంతోని ముందు వెనుకాల ఆలోచించక భర్తను తన పిడికిలితోని గుద్దింది. ఆ విధంగా భార్య చేతిలో దెబ్బతిన్న బ్రాహ్మణుడు సహించలేక ఇల్లు వదిలిపోయి పొరుగుళ్ళలోని తిరుగుతూ భిక్షాన్నమును భుజిస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ సాయంకాలము భోజనం చేసి విలువైన దుస్తులు ధరించి తాంబూలమును చేతపట్టుకుని ఒక చాకలి వాని ఇంటికి వెళ్ళింది. ఆ చాకలి రూపవంతుడై ఉండడం వలన అతనితోని ఆ రాత్రి గడపాలనే కోరిక కలిగి తన ఉద్దేశాన్ని అతనితోని చెప్పింది. ఆ చాకలి మంచివాడగటం వలన ఆమె కోరికను కోపగించుకుని, ఓసి మూర్ఖురాలా, ఈ రాత్రి వేళ మా ఇంటికి ఎందుకు వచ్చావు? నీవు బ్రాహ్మణ వంశంలోని జన్మించావు. నేను నీచకర్మతో జీవించడి వాడను. నీవు కోరినప్పటికీ నేను అంగీకరించటము మహాపాపము. నేనింతకంటే నీచ జన్మలెత్తాల్సి వస్తుంది. నీవు వచ్చిన దారిని పో అనెను. అయినప్పటికీ ఆమె వినకుండా వాదులాడుతూ ఉంది. ఆ చాకలివాడు భరించలేక కనుకొనల నుంచి నిప్పులు రాలుస్తూ ఆ బ్రాహ్మణిని రోకలితో బాది ఇంటి నుంచి వెడలగొట్టెను. అవమానంతోని ఆ బ్రాహ్మణి అక్కడ నుంచి రాజమార్గం గుండా పోతూ అజామిళుణ్ణి చూచి అతని చేయి పట్టుకుని అతని వెంట వెళ్ళి ఆ రాత్రి తన కామకోరికను తీర్చుకుంది. మరునాడు ఉదయం లేచిన తదుపరి తాను నిన్నటి దినం చేసిన పనికి పశ్చాత్తాపడి తన భర్తను వెతుకుతూ అతనిని కలుసుకొని జాలి కలిగే మాటలు చెబుతూ క్షమించమని కాళ్ల మీద పడింది. దయార్థ హృదయుడైన ఆ విప్రుడు ఆమెను మన్నించి తిరిగి ఇంటికి వచ్చి సుఖంగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆయుష్ తీరటం వలన అజామిళుడు చనిపోయి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించిన తదుపరి సత్యనిష్ఠుని కొడుకుగా జన్మించాడు. భగవద్ దర్శనం కార్తీక మాసంలోని వచ్చే కృత్తికా నక్షత్ర యోగంలో చేసుకున్నట్లయితే ఏడు జన్మలలోనూ చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. కనుక ఈ అజామిళుడు హరినామస్మరణ చేయటం వలన సకల పాపాలు నశించిపోయాయి. కాలాంతములోని ఆ బ్రాహ్మణ భార్య కూడా చనిపోయి నరకాలన్నింటినీ అనుభవించి తిరిగి భూమి మీద కన్యాకుబ్జా దేశములోని చండాల జాతిలో పుట్టింది. అప్పుడు ఆ పిల్ల తండ్రి బ్రాహ్మణుడు, ఈ అమ్మాయి పితృగండంలో జన్మించింది, ఇది గృహములో ఉంటే నీవు బ్రతకవనియు చెప్పెను. అప్పుడు చండాలుడు ఇంటికి వచ్చి ఆ బిడ్డను తీసుకుని పోయి దూరంగా వదిలిపెట్టి వచ్చెను. ఆ పిల్ల అక్కడ దిక్కులేక బిగ్గరగా ఏడుస్తుంటే ఆ దారిని పోతున్న ఒక బ్రాహ్మణుడు ఆ బిడ్డను చూచి జాలిపడి తనకు పిల్లలు లేని కారణంగా తీసుకుని పోయి పెంచటానికి దాదికిచ్చెను. ఈ విధంగా దాది చేతిలో పెరిగిన మాతంగ కన్యను ఈ బ్రాహ్మణుడు పరిగ్రహించాడు. ఓ శత్రుసూదన, ఇదే అజామిళుని గతజన్మ వృత్తాంతము. జన్మాంతరములోని చేసిన పాపాలు కూడా శ్రీహరి నామస్మరణం వలన తొలగిపోతాయి. దానికి మించిన ప్రాయశ్చిత్తము మరొకటి లేనే లేదు. మాధవుని నామము నాలుక పలకనిదే మనసు మాధవుని పాద పద్మములు విష్ణు కథలు వినని చెవులు అటువంటి వారి పాపాలు ఏ విధముగా హరిస్తాయి? మరొక విషయాన్ని మనసులో పెట్టుకొనక ఎవరైతే జనార్దనుని నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారు తప్పక ముక్తిని పొందుతారు. ఆ హరినామ స్మరణం వలన చిన్న పాపమైన గొప్ప పాపమైన తప్పకుండా హరిస్తాయి. కార్తీక మాస ధర్మాల్ని ఎవడు ఆచరించకుండా ఉంటాడో వారు తప్పక నరకం పొందుతారు. ఈ పవిత్రమైన పాపహరమైన ఈ కథను ఎవరు వింటారో వారు అన్ని పాపముల నుంచి విముక్తులై వైకుంఠ ప్రాప్తి పొందగలుగుతారు.
ఎవడు ఈ కథను వినేవాళ్లకు వినిపిస్తారో వాళ్ళ పాపాలు తొలగి వైకుంఠవాసుడైన విష్ణువుతో కూడి ఆనందిస్తుంటారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదవ అధ్యాయము సంపూర్ణము.